pawan kalyan ఆయన సినిమాల్లో పవర్ స్టార్, సూపర్ స్టార్, రాజకీయాల్లో ఒక సెన్సేషనల్ స్టార్. రీసెంట్గా hari hara veera mallu ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో మనుషుల తాలూకా గుణగణాలపై, అలాగే మనుషుల మధ్య ఒక మనిషి ఎలా ఉండాలి అనే దానికి ఇంట్రెస్టింగ్ అలాగే ఒక ఫిలసాఫికల్ ఆన్సర్ ఇచ్చారు. 10 సంవత్సరాల క్రితం ఒక ఇంటర్వ్యూలో మీరు ఒక పెద్ద స్టార్ కాబట్టి సినిమాల్లో హీరో క్యారెక్టర్ ఒక మంచి వ్యక్తిగా ఉండే క్యారెక్టర్సే చేయాలి అని అడిగినప్పుడు, సమాజంలో పూర్తిగా మంచి లేదా చెడు వ్యక్తులు ఉండరు, మంచి చెడు రెండు ఉన్న వ్యక్తులే ఉంటారు అని చెప్పారు. ఈ 10 సంవత్సరాల్లో మీరు చాలా పెద్ద జర్నీ చేశారు, ఎప్పటికీ అదే విషయం చెప్తారా మీరు అని ఇంటర్వ్యూయర్ pawan kalyan గారిని ప్రశ్నించారు. అప్పుడు pawan kalyan గారు, నేను కమలాన్ని నమ్ముతాను, ఎందుకంటే అది ఎంత మట్టిలో ఉన్నా వికసించడం ఆగదు. ఆ మట్టిలో వికసించే కమలాన్ని మనం దేవుడికి పెడతాం. కమలం ఎంత మట్టిలో ఉన్నా ఆకుతో సహా ఆ మలినాలేవి అంటకుండా మంచి రంగులతో ఆహ్లాదకరంగా వికసిస్తుంది. షేడ్స్ ఆఫ్ గ్రే అనేది మన చుట్టూ ఉంటుంది, మనలో ఉంటుంది. వాటిని దాటుకొని మనం ఫైనెస్ట్ హ్యూమన్ బీయింగ్గా ఎదగాలి. అలా అని మనలో ఉన్న గ్రే షేడ్ని డినై చేయకూడదు. ఆ గ్రే షేడ్ని యాక్సెప్ట్ చేస్తూనే మనం ఎంతవరకు ఒక ప్యూరెస్ట్ హ్యూమన్ బీయింగ్గా ఎదగలము అనేదే మనం చూడాలి అని pawan kalyan గారు ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చారు.